నువ్వు ఎక్కడ, నేను నీకు అప్పచెప్పినా కదా.
ప్రాప్య మేధాసోర్జద అత్యంతపత్రగా ఉదపరన్నతిష్టదాప్య. ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే శ్రీం జాతవేదో మమావహ. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్తాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా. ఓం దేవ్యస్వజాతవేదోపక్షం నిరతం మమ పశోస్య వజ్రమావహ దేవస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యాత్పర్యోనే నిషత్యా.
పక్కన హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను
ప్రైవేటా?
ఇప్పుడు మనకు డైలీ ఏమని స్టార్ట్ చేయాలి? ఏమని చెప్తారు? నా పేరు డాక్టర్ తరుణ్ కుమార్ రెడ్డి అండి. నేను చక్రవర్తి హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్. ప్లస్ ఇప్పుడు మనము డాక్టర్ తరుణ్స్ పెయిన్ క్లినిక్ అని ఒక కొత్త క్లినిక్ స్టార్ట్ చేశాం. వరంగల్లో మొట్టమొదటిసారి దీర్ఘకాలిక నొప్పులకు అత్యాధునిక పద్ధతుల్లో మనము ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నడుము నొప్పితో ఒక 100 మంది బాధపడుతూ ఉంటే ఒక 10-15 మందికి మందులతోనే తగ్గుతుంది, ఒక 15-20 మందికి సర్జరీ అవసరం పడుతుంది. బట్ రిమైనింగ్ ఒక 40-50 పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్లకు మందులతో తగ్గది, సర్జరీ చేయనీకి ఏముండదు. అట్లాంటి వాళ్ళు పాపం డాక్టర్ టు డాక్టర్ తిరుగుతూ స్కాన్స్ ఇవన్నీ చేసుకుంటూ కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్లకు మనం శాశ్వత పరిష్కారం ఇవ్వడానికే ఈ పెయిన్ క్లినిక్ అనేది స్టార్ట్ చేసాం. క్రానిక్ నెక్ పెయిన్స్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, sciatica pain, shoulder pain, headaches, ఇవన్నిటికీ కూడా మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తామన్నమాట. సో మందులతో తగ్గేదైతే మందులతో తగ్గిస్తాం, సర్జరీ అవసరమైతే మన సర్జికల్ టీం ఉన్నారు చక్రవర్తి హాస్పిటల్లో, సో వాళ్ళు చూసుకుంటారు. బట్ సర్జరీ అవసరం లేని వాళ్లకు, మందులతో తగ్గని వాళ్లకు మనం ఈ కొత్తగా ప్రారంభించిన పెయిన్ క్లినిక్లో ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మోకాళ్ళ నొప్పులకు ఎట్లా ఉంటుందంటే, మోకాళ్ళ అరుగుదలతో చాలామంది ప్రతి ఇంట్లో ఒకరిద్దరు బాధపడుతూ ఉంటారు. అందరికీ మనం మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయలేం, అంత అవసరం కూడా ఉండదు. సో అర్లీగా మనకు అరుగుదల స్టార్ట్ అయింది అని చెప్పేసి మనము ఐడెంటిఫై చేశామనుకోండి, పిఆర్పి అనే ట్రీట్మెంట్ ఉంటుంది, గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్స్ అని ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, లేకపోతే మనకు రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అని చేస్తాం. కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ప్రాబ్లం బట్టి డిసైడ్ చేసి వాళ్ళకు మోకాలు మార్పిడి అవసరమా లేదా ఈ ప్రొసీజర్స్లో ఏదైనా చేయగలమా అనేది మనం డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ అనేది చేస్తాం అన్నట్టు. సో ఏ పెయిన్, ఏ నొప్పితో బాధపడుతున్నా అర్లీగా డాక్టర్ దగ్గరికి వస్తే మనం ఏమైనా చేయగలుగుతాం. సో ఏమవుతున్నాయంటే ఇప్పుడు మోకాలు నొప్పులు కానివ్వండి, బ్యాక్ పెయిన్ కానివ్వండి, చాలా రోజులు గోళీలు మింగి తగ్గక లేట్ స్టేజెస్లో ప్రజెంట్ అవుతున్నారు. అట్లా కాకుండా మనకు అర్లీ స్టేజెస్లో ప్రజెంట్ చేసి అయితే ఈజీగా ట్రీట్మెంట్ చేయొచ్చు. సో మన వరంగల్, హనుమకొండ, కాజీపేట్ ప్రజలందరినీ కూడా ఈ ఆపర్చునిటీని వినియోగించుకోవాలని నేను కోరుతున్నాను.
సార్, ఇది వయసుతో సంబంధం లేకుండా?
ఇప్పుడు మనకు నడుము నొప్పికి ఆల్మోస్ట్ 15 నుంచి 20 కారణాలు ఉంటాయండి. సో యంగ్ పీపుల్ కూడా వస్తున్నాయి, ఓల్డ్ ఏజ్ కూడా వస్తున్నాయి. సో ఓల్డ్ ఏజ్లో కారణాలు వేరుంటాయి, యంగ్ ఏజ్లో డిఫరెంట్ కారణాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు క్రానిక్ స్మోకర్స్కు డిస్క్ ప్రాబ్లమ్స్ అర్లీగా వస్తున్నాయి. లేకపోతే కొన్ని జాయింట్స్ ఉంటాయి మనకు వెన్నుపూస బొక్కల మధ్యలో కూడా, ఆ జాయింట్స్ అరుగుదల కావచ్చు. ఇట్లా ఫస్ట్ మనం ట్రీట్మెంట్ చేసే కన్నా ముందు కారణం కనుక్కోవాలండి. మనము స్కాన్ అనేది సరే స్కాన్ చేపిస్తాం, ఎక్సెట్రా ఉంటుంది. ఫస్ట్ మనం కారణం అనేది కనుక్కుంటే, that is the key. కారణం కనుక్కుంటే ట్రీట్మెంట్ ఈజీ అయిపోతుంది. సో ఆ కారణం పర్ఫెక్ట్గా మన క్లినిక్లో కనుక్కుంటాం అన్నట్టు. కనుక్కున్న తర్వాత నేను మీకు ఆల్రెడీ చెప్పినట్టు 100 మందికి నడుము నొప్పి ఉంటే కేవలం ఒక 15 టు 20% వాళ్లకు మాత్రమే సర్జరీ రిక్వైర్మెంట్ ఉంటుంది. వేరే వాళ్లకు అంత ఉండదు. అట్లా చెప్పేసి రిమైనింగ్ అందరూ కూడా గోళీలతో పోదు. సో అట్లా మీకు కూడా ఎన్కౌంటర్ అయి ఉంటారు, రెండు మూడు స్కాన్లు తీపించుకొని మల్టిపుల్ డాక్టర్స్ను కన్సల్ట్ అయ్యి తిరుగుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకు మనం ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసి ఏ కారణంతో వాళ్ళు బాధపడుతున్నారు దానికి ఉంటాయి. మళ్ళీ నేను ఇంకా ఫ్యూచర్లో మనము రీల్స్ కూడా అన్నీ చేస్తాం. మనం చేసి ఏ ఏ కారణాలకు ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలనేది కూడా చెప్తాం. ఇప్పుడు అది పెద్ద సబ్జెక్ట్ అవుతుంది. బట్ మందులతో తగ్గే వాళ్ళకు మందులతో తగ్గిస్తాం. ఆపరేషన్ అవసరమైన వాళ్ళకు నా సర్జికల్ టీం ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. ఈ మధ్య రకంగా ఎవరైతే మేజర్ బల్క్ ఉంటారో వాళ్ళకు ఫోకస్ చేయనీకే మన క్లినిక్ అన్నట్టు. ఇంతవరకు హైదరాబాద్లో కొన్ని పెయిన్ క్లినిక్స్ ఉన్నాయి, బట్ మన వరంగల్లో డెడికేటెడ్ ఎక్స్క్లూసివ్ పెయిన్ క్లినిక్ అనేది లేదు. సో ఆ వాయిడ్ని మనం నింపడానికి మనం ఈ క్లినిక్ అనేది స్టార్ట్ చేసినాం. సో
సార్, ఈ నెక్ పెయిన్ తోటి అంటే చాలా